అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు నిన్న సత్యసాయి జిల్లాలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. పేదలకు సేవలు అని, అంటే ప్రతి నెల ఒకటో తేదీన పేదలకు సేవలు అని పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దానికి ప్రజావేదిక అని పేరు పెట్టి అక్కడ సంక్షేమ పథకాల లబ్ధిదారులతో మాట్లాడుతున్నారు. అలాగే అవకాశం ఉన్న చోట ఆ ఆ నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలతో కూడా ఇంటరాక్ట్ అవుతున్నారు, మాట్లాడుతున్నారు. ఈ క్రమంలోనే ఆయన చేసిన ఆయన చేస్తున్న కొన్ని పొలిటికల్ కామెంట్స్ కొత్త చర్చకు తావిస్తున్నాయి. నిన్న ఈ సత్యసాయి జిల్లాలో ఆయన మాట్లాడుతున్న సందర్భంలో ఒక మాట అన్నారు, పులివెందుల కూడా మనం గెలిచేసే వాళ్ళం, గత ఎన్నికల్లో జస్ట్ మిస్ అయింది, మన వాళ్ళకి కరెక్ట్గా పనిచేసి ఉంటే గెలిచేసేవాళ్ళం అన్నారు. యాక్చువల్లీ ఇప్పుడు వచ్చిన సీట్లు సరిపోవేంటి, నూట అరవై నాలుగు ఉన్న నూట అరవై నాలుగునే కాపాడుకోలేక చేస్తున్నాం. యాక్చువల్లీ ఉన్న నూట అరవై నాలుగు సీట్లనే ఈ పార్టీ కూటమి పార్టీ పెద్దలు కాపాడుకోలేక చేస్తున్నారు. ఒక ముప్పయో నలభయో పోయేలా ఉన్నాయి ఇప్పటికే. ఎమ్మెల్యేల వ్యవహార సైడ్ బాలా, అది ఆల్రెడీ డైలీ చెప్పుకుంటున్న అంశమే. సో పులివెందుల మీద కాన్సన్ట్రేట్ పెట్టడం వలన, పదే పదే పులివెందుల గురించి మాట్లాడడం వలన, గతంలో కూడా ఒక నెల రోజుల కింద కూడా ఇదే అన్నారు, పులివెందుల మనం గెలిచేస్తాం వచ్చే ఎన్నికల్లో, పులివెందులో ఇంకా జగన్ సీన్ అయిపోయింది, జగన్ పని అయిపోయింది అన్నారు. ఇక్కడ ఏంటంటే గత పదకొండు సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్న పార్టీలు మొదట టీడీపీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, ఆ తర్వాత వైసీపీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు, ఇప్పుడు టీడీపీ. వీళ్ళకి ఏం పని అయిపోయిందంటే కులివె పులివెందుల కుప్పం గురించి మాట్లాడడం ఎక్కువైపోయింది. మొదట టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము పులివెందులకు నీళ్ళు ఇచ్చాము, పులివెందులకు నీళ్ళు ఇస్తున్నాము, గండి క్షేత్రం దగ్గర రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవయో తేదీన అనుకుంటా అక్కడ గండి ద్వారా నీళ్ళు ఇచ్చారు, గండి ప్రాజెక్ట్ ద్వారా గండి జలాశయానికి నీళ్ళు ఇచ్చారు, దాని ద్వారా పులివెందుల నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చారు. సో ఇక్కడ వైఎస్ ఫ్యామిలీ దశాబ్దాల తరబడి చేయండి, మేము చేసి చూపించాం మూడేళ్లలోనే అని చెప్పి పులివెందుల వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మేమే కొడతాం, పులివెందుల ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం మొదలుపెట్టారు. రెండు వేల పద్ పంతొమ్మిది ఎన్నికల్లో ఎలా చావు దెబ్బతిన్నారో చూసాం. సో దాని నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పాఠం నేర్చుకోలే. కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో అధికార అధికారం గర్వంతో, అధికార అహంతో, అధికార మదంతో గెలిచేసి వ్యవస్థలన్నీ వాడి డబ్బు ఖర్చు పెట్టి పోలీసులను ఖర్చు పెట్టి గెలిచేసి ఇంకా కుప్పం పోయింది కాబట్టి టీడీపీ పని అయిపోయినట్టే, కుప్పం కొట్టేసాం కాబట్టి మనం why not one seventy five అన్నీ కొట్టేస్తాం అన్నీ కొట్టేస్తాం అని చెప్పి పదకొండుకు పరిమితం అయ్యారు. కుప్పం గెలవలేదు సరికదా చంద్రబాబు గారికి మెజారిటీ బాగా బాగా పెరిగింది. ఇక పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మెజారిటీ బాగా తగ్గింది. సో ఆ రెండు ఎన్నికల ద్వారా మనకు ఏమర్థమవుతుంది, ప్రజలు పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. మీరు మరీ ఎక్కువ చేస్తే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు పులివెందులను టార్గెట్ చేసి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పం టార్గెట్ చేస్తే అది టార్గెట్ చేస్తూ మిగిలిన సీట్లు మీరు వదిలేస్తున్నారేమో అనిపిస్తుంది. సో అదే పొరపాటు, అంటే గడిచిన రెండు ప్రభుత్వాల్లో జరిగిన పొరపాటు నుంచి ఇప్పుడు వీళ్ళు పాఠం నేర్చుకుని పులివెందులను వదిలేయచ్చుగా. పులివెందుల్లో నిజంగా అక్కడ ప్రజలు వైఎస్ ఫ్యామిలీ నుంచి విసిగిపోతే ఎన్నికలకు ఆరు నెలల ముందు నుంచి మాట్లాడండి, లేదా ఎన్నికలకు మూడు నెలల ముందు నుంచి మాట్లాడండి, పులివెందుల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి, ఇతర నియోజకవర్గాల కంటే అక్కడ ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టండి. కానీ ఇప్పటి నుంచి పులివెందుల పాట ఎందుకు, ఇప్పటి నుంచి పులివెందుల భజన చేయడం ఎందుకు?
సో ఈలో అసలు పులివెందుల ఓకే, వచ్చే ఎన్నికల్లో పులివెందుల కొట్టేశారు అనుకుందాం, ఒక తొంభై సీట్లు పోతే ఇప్పుడున్న నూట అరవై నాలుగులో పోవు, ప్రస్తుతానికైతే తొంభై పోవు, ఓ ముప్పై ఐదు నలభై అయితే పోతాయి నేను అనుకోవడం. ఓన్లీ రాయలసీమలోనే ఒక పద్దెనిమిదో ఇరవయో పోతాయి. రాయలసీమ ప్రాంతం మొత్తం యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి, అందులో ఏడు వైసీపీ గెలిచింది, నలభై ఐదు కూటమి వాళ్ళు గెలిచారు. సో అందులో కనీసం ఒక ఇరవై పోయేలా ఉన్నాయి యాజ్ ఆఫ్ టుడే. సో రాష్ట్రం మొత్తం మీద ఒక నల ముప్పై ఐదో నలభయో పోయేలా ఉన్నాయి కూటమికి. వీళ్ళేమో పులివెందుల గురించి మాట్లాడుతున్నారు. సో ఉన్న సీట్లను కాపాడుకుంటే చాలు. ఇప్పుడు గంగాధర నెల్లూరు ఉంది, ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలోనే చూసుకుందాం, గంగాధర నెల్లూరు పోతుంది వచ్చే ఎన్నికల నాటికి, పో పూతలపట్టు పోయేలా ఉంది. అలాగే ఇంకో రెండు మూడు నియోజకవర్గాలు ఉన్నాయి, పీలేరు, పలమనేరు, మదనపల్లి ఉన్నాయి, అవి కూడా పోయేలా ఉన్నాయి. ఆ జిల్లాలో అవి కాపాడుకోవాలి. అలాగే కడప జిల్లాలో పులివెందుల మీద చేసే కాన్సన్ట్రేషను కమలాపురం బాగాలేదు, కడప బాగాలేదు, ఇవి ఇవి చూసుకుంటే బాగుంటుంది. సో మొన్న గాలిలో గెలిచినవి అవి కాపాడుకుంటే చాలు. అరే మేము గాలిలో గెలిచాము, మొన్న గెలిచిందే గాలిలో, సో గాలిలో గెలిచినవి గాలిలో పోతాయని వదిలేయకుండా శాశ్వత ముద్ర వేసుకునేలా ఉండాలి, అంతే తప్ప గాలిలో గెలవని వాటి గురించి ఆలోచించడం అనవసరం. సో ఇక్కడ చ అలాగే కర్నూలు జిల్లా నంద్యాల జిల్లాకు వచ్చేసరికి కూడా దాదాపుగా నంద్యాల పార్లమెంట్లో ఏడు ఉంటే ఐదో ఆరో పోయేలా ఉన్నాయి. సో ఇక్కడ పులివెందుల భజన చేసి పులివెందుల మీద కాన్సన్ట్రేట్ పెట్టి జనాల మైండ్ను పులివెందుల మీదకి మార్చితే జగన్మోహన్ రెడ్డి గారి మీద అనవసరమైన సింపతి వస్తుంది. వీళ్ళేదో జగన్ గారిని టార్గెట్ చేస్తున్నారు, పులివెందులను టార్గెట్ చేస్తున్నారు అనే సింపతి వస్తుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు అటువంటి తప్పే చేశారు కుప్పం మీద కాన్సన్ట్రేషన్ పెట్టి. సో ఇప్పుడు చంద్రబాబు గారికి అన్నీ తెలిసి కూడా పులివెందుల విషయంలో పదే పదే మాట్లాడడం అనవసరం. నిజంగా కొట్టాలి అనుకుంటే సైలెంట్ ఆపరేషన్ చేయండి, చాప కింద నీరులా పార్టీని అక్కడ చేయండి, పైకి తీసురండి. సో అంతే తప్ప అనవసరమైన మాటలు మాట్లాడితే ఇబ్బంది పడతారు, పార్టీ కూడా ఇబ్బంది. ఎందుకంటే పులివెందుల గెలుస్తామని అక్కడ పార్టీ వాళ్ళే చెప్పరు. Thank you.